శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ గురు పరబ్రహ్మణే నమః. శారదాంబ సమేత శ్రీ అమరానంద పాటలా పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో 55వ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, పాపములు పుణ్యములు భువి ప్రాప్తించును ఎరుక చాత భ్రమసిన వారిన్ ప్రాపింప వెరుక విడచిన తాపసులను చిత్తమందో తగ తెలుసుకొనుమి. ఆగామి బోధాను లెస్స వినుమి. పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన అపోజ్యోతిని ప్రత్యాగాత్మాని మధిలోన తగ తెలుసుకొనుమి. ఆగమి బోధాను లెస్స వినుమి అని చెప్తున్నాడు. చిత్తమందు తగ తెలుసుకొనుమి, నీ ఆలోచనతో స్పష్టముగా కేటాయించి తెలుసుకొనుమి. అంటే ఈ పాపములు పుణ్యములు భువి ప్రాపించును ఎరక చేత భ్రమసిన వారిన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ పాపపుణ్యములు అనేటువంటివి ఈ యొక్క జీవభావం అనేటువంటి అంధకారములో ఉండి చిత్తం అనేటువంటి క్షేత్రములో క్షేత్రజ్ఞ స్వరూపముగా ఉన్నటువంటి వాడే ఈ జీవుడు. కాబట్టి ఈ చిత్తం అనేటువంటి క్షేత్రం యందు ఎప్పుడు కురుక్షేత్ర యుద్ధము జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచనలు అన్నీ కూడా ఈ చిత్తం అనేటువంటి చింతన ద్వారానే మనస్సు ఎప్పుడైతే ఊహిస్తుందో ఆ ఊహలని ఈ చిత్తం అనేటువంటిది అది చింతన చేస్తూ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఆ జీవరూపంలో ఉన్నటువంటి ఏ చిత్తమైతే ఉన్నదో ఆ చిత్తం అనేటువంటిది అది చింతన చేస్తుంది. అది పాపము అయినా పుణ్యము అయినా మరి అది ప్రాప్తిస్తుంది అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ చిత్తము అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే తన జీవన శైలి కొరకు చింతన చేయడానికి చిత్తము ఎన్నో విధముల పరిపరి విధముల పరిగెడుతుంటుంది. కాబట్టి అది మంచి చెడ్డలు అనేటువంటి స్వభావము లేక తన యొక్క జీవనము గడుపుకోవటానికి స్వార్థమైనటువంటి బుద్ధితో మరి నేను జీవించాలి, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబము పోషించాలి, నేను వాటి కొరకే జీవిస్తున్నాను అనేటువంటి యొక్క దృఢ సంకల్పముతో చింతన చేస్తూ అది మరి ఎన్నో పుణ్య పాపకార్యములని అది మంచివి అని గ్రహించకుండా, దాని నుంచి పుణ్యముగానే వస్తుంది అని చెప్పి మంచి చెడ్డలు అనేటువంటి దాన్ని గ్రహించకుండా మరి కేవలం అందుకొరకే చతుర్విధ పురుషార్థములలో ధర్మార్థ కామ మోక్షములు అనేటువంటివి, ధర్మము మోక్షం అనేటువంటి దాన్ని విడిచిపెట్టి మరి అర్థము కామము అంటే డబ్బు సంపాదించాలనేటువంటి ఏ కోరిక అయితే ఉన్నదో ఆ కోరిక ద్వారా ఈ చిత్తము సకల వ్యవహారములు చేస్తుంది కదా, చేసినాడు కదా. మరి ఇక్కడ ఎవరు అంటే వాల్మీకి. వాల్మీకి మొదలు ప్రతాపసేనుని కుమారుడు రత్నాకరుడని, మరి అతడు ఒక బ్రాహ్మణ పుత్రుడు అయినా మరి ఒక బోయవాని ఆ యొక్క పెంపకములో పెరిగినందువలన ఆ యొక్క లక్షణాలన్నీ ఇతనికి అబ్బుతాయి కదా. ఆ దొంగతనం చేయడం అనేటువంటివి అంటే ఆ అడవిలో ఉన్నటువంటి బాటసారి ఏదైతే ఉన్నదో బాట పొంటి పోయేటువంటి వాళ్ళని దోచుకోవడము, తర్వాత కొట్టడము, తర్వాత తలలు తీసివేయడం అనేటువంటివి. మరి వాటి వలన మరి అతడు సంపాదించినటువంటి ధనమైతే ఉన్నదో, ఆ దోసుకున్నటువంటి ఆ ధనము ఏదైతే ఉన్నదో ఆ ధనము ఒకసారి నారదుడు అదే బాట పంటి వత్త అంటే నారదుడిని కూడా కట్టేస్తాడు కదా. మరి కట్టేసిన తర్వాత మరి ఎక్కడి నుంచి నువ్వు ప్రయాణం చేస్తున్నావు అంటే ఇహలోక పరలోక త్రిలోకాలను కూడా సంచారం చేసేటువంటి వాడిని, నా జ్వరలు ఏముంటుందయ్యా, ఏమి లేదు అని అంటే, త్రిలోకాలలో అంటే ఈ లోకం నుంచి ఆ లోకమునకు డబ్బు, ఆ లోకము నుంచి ఈ లోకమునకు డబ్బు అంటే మరి అమెరికా నుంచి ఇండియాకు, ఇండియా నుంచి పాకిస్తాన్కు సరఫరా చేస్తున్నావా ఇదంతా కూడా, మరి ఇవన్నీ నేను దొంగతనం చేసే బదులు నిన్ను ఒక్కడనే కొడితే సరిపోతుంది కదా అని చెప్పి అతన్ని కట్టేస్తాడు. అంటే కట్టేస్తే ఆయన చెప్తాడు, నాయన సరే ఇదంతా నువ్వు సంపాదిస్తున్నావు కదా, ఈ పాపముల వల్ల వచ్చేటువంటిది ఫలం ఏదైతే ఉన్నదో అది నరకం అనేటువంటి పాపము అది మూటగట్టుకుంటుంది. మరి నువ్వు సంపాదించేదంతా ఎవరి కొరకు అంటే నీ భార్య పిల్లల కొరకు నువ్వు చేస్తున్నావు కదా, మరి ఆ పాపము వాళ్ళు ఏమైనా పంచుకుంటారేమో మరి తెలుసుకో అంటే, అహో నువ్వు పారిపోయడానికి ప్రయత్నం చేస్తున్నావు అంటే అతన్ని కట్టేసిపోయి ఆ యొక్క తన పుత్రులను అడుగుతాడు, భార్యను అడుగుతాడు, ఏమి మరి నేను సంపాదించేటువంటి ఆ బాటసార్ల నుంచి దోసుకునేటువంటి ధనం వల్ల పాపం వస్తుందట, ఆ పాపాన్ని మీరు నువ్వేమైనా పంచుకుంటావంటే, స్వామి సరే స్వామి నేను అర్ధాంగిని, నీకు వచ్చినటువంటి దానిలో పడ నేను సగం అర్ధాంగిని కాబట్టి నేను సగం పంచుకుంటానని చెప్తుంది ఆమె. అట్లాగనే పుత్రులను అడుగుతాడు పోయి, పిల్లల్ని అడిగితే నువ్వు పాపం చేస్తున్నావో పుణ్యం చేస్తున్నావో మాకేం తెలుసు, పాపాన్ని మేమెందుకు మూట కట్టుకొని పంచుకుంటాము, నువ్వు ఇచ్చినటువంటి ధనకనక వస్తు వాహనములు ఏమైనా దోసుకొని వచ్చినవి ఉంటే కూడబెట్టినవి ఉంటే పంచుకుంటాం, కానీ నీ పాపాన్ని మేమెందుకు పంచుకుంటామని అంటారట పిల్లలు. అప్పుడు ఆ యొక్క మహర్షి దగ్గరికి వచ్చి మరి అప్పుడు శరణాగతుడవుతాడు. కాబట్టి ఆ శరణాగతుడైనటువంటి వానికి ఉపదేశం ఇస్తాడు. మరి తర్వాత మహర్షి అయిపోతాడు కదా. మరి అప్పుడు ఆ పాపములు చేయలేదా అంటే మొదలు ఆ యొక్క పూర్వజన్మంలో ఉన్నటువంటిది ఆ యొక్క పెంపకంలో పెట్టినటువంటి ఆ ఫలం ఏదైతే ఉన్నదో అది తమస్స గుణం అనేటువంటిది, ఆ తామస్సు అనేటువంటిది తనను ఆవరించడం వలన అన్న కర్మ అనేటువంటి దానికి అతడు చేసినాడు. కాబట్టి దానివల్ల ఏమొచ్చింది మరి ఇక్కడ అంటే పాపములు వచ్చినవి. అంటే ఇతరుల మేలు కోరక మరి అతడికి మనసు లేదా? మరి ఇతరులకు కూడా మనసు ఉంది కదా, మరి వాళ్ళని చిత్రహింసలు పెట్టవద్దు, అతన్ని కొట్టవద్దు, అతన్ని వారి దగ్గర నుంచి డబ్బు దోసుకోవద్దు, నేను స్వయం పోషక జీవనం మీద ఆధారపడి నేను సంపాదించుకోవాలనేటువంటి ఒక విచక్షణ జ్ఞానము అతనిలో కోల్పోయింది. ఆ కోల్పోవడం వలన ఆ డబ్బు కొరకే ఆ యొక్క చింతన చేసినాడు. కాబట్టి ఆ చిత్తము యందు ఎవరిని చూడలేక దానికే ప్రాకులాడి పాపములతో చేసినటువంటి ఆ యొక్క ఫలాన్ని ఏదైతే ఉన్నదో అది పాపం వలన నరకం సంభవిస్తుంది అని చెప్పి మరి అతనికి మహర్షి వల్ల తెలియబడుతుంది. కాబట్టి అప్పటి నుంచి మరి పుణ్య కార్యక్రమాలు చేస్తాడు కదా మహర్షి అయ్యి వాల్మీకి, మరి రామాయణ కథని రాసినటువంటి మహానుభావుడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ మరి శ్రీకృష్ణుడిని చూసినట్లయితే మనము ఆ శ్రీకృష్ణుడు పరోపకార యుధం శరీరం అంటే పరులకు మేలు చేయడానికి అతడు ఒక ఆ కాళింది అనేటువంటి మడుగులో పక్కకు ఆడుకొనుచుండగా ఆ యొక్క లేగదూడ పోయి ఆ యొక్క మడుగులో పడితే ఆ కాళింది అనేటువంటి ఒక సర్పము మింగి దాన్ని తీసుకొని పోతుంటే ఆ కృష్ణ కృష్ణ ఆ యొక్క లేగని పట్టుకొని పోతుంది ఆ యొక్క సర్పము అని చెప్పి కృష్ణునికి ఆ తోటి పిల్లలు చెప్తే మరి అతడు ఏమీ ఆలోచించకుండా స్వార్థము లేకుండా పోయి ఆ కాళింది అనేటువంటి మడుగులో దూకుతాడు కదా. దూకినప్పుడు ఈ పిల్లలు పోయి ఆ యొక్క నంద యశోదలకు కూడా చెప్తారు, అమ్మ అమ్మ ఇట్లా శ్రీకృష్ణుడు ఆ కాలం తిన్నటువంటి మడుగులో దూకిండు, పెద్ద సర్పము అది లేగని పట్టుకొని పోయింది, మరి కృష్ణుడి మీలో మింగేసింది అంటే వాళ్ళు అక్కడికి వచ్చి అందరు చూసుకుంటా ఏడతారు. కానీ మరి ఒకరన్నా అందులో దూకి మరి శ్రీకృష్ణుడిని ఆ బాలుని తీసుకురావాలనేటువంటి ఒక బుద్ధి ఎవరికన్నా ఉన్నదా అంటే లేదు. కాబట్టి చూడటానికి అందరూ ఏడుస్తున్నారు, యశోద ఏడుస్తుంది, నందనుడు ఏడుస్తున్నాడు, అందరూ నందుడు ఏడుస్తున్నాడు, అందరూ ఏడుస్తున్నారు. కానీ మరి దాంట్లో ఒకటి పోయి అతన్ని తీసుకురావాలి అనేటువంటి మరి మేలు కీడు మేలు చేయాలనేటువంటి భావం ఎవరికైనా ఉన్నదా అంటే లేదు. అదే మరి కృష్ణునికి స్వార్థం ఉందా అంటే లేదు. చిన్న పిల్లవాడైనా కూడా దాన్ని కాపాడాలనేటువంటి ఒక విచక్షణ బుద్ధితో అతనికి దూకి మరి దాన్ని అక్కడ రక్షిస్తాడు కదా. మరి ఆ విధముగా చిన్నప్పటి నుంచి రక్షించినటువంటి వాళ్ళే దైవముగా తాను ఆరాధింపబడినాడు కదా ఇతరులకు మేలు చేయడం వలన. కాబట్టి నీవు మేలు చేయకున్నా పర్వాలేదు కానీ కీడు చేయకు అంటాడు.
కాబట్టి మరి ఈ విధంగా ఇక్కడ మరి మనము చేసేటువంటి కొంత అజ్ఞానంలో చేసేటువంటి పనులు ఈ యొక్క ధర్మం అనేటువంటి దానిని ఆలోచన చేయక, మోక్షం అనేటువంటి దానికి అంటే గురువుని చేరక పూర్వం చేసినటువంటి ఈ పనుల వల్ల ఏమొస్తుంది ఇక్కడ అంటే, నీవు ఆ చింతన చేసి చింతన ద్వారా స్వయం పోషక వ్యవహారం చేయలేక కుటుంబాన్ని పోషించటానికి నీవు చేసేటువంటి యొక్క ఈ పాపకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల నరకము సంభవిస్తుంది. పుణ్యము చేయడం వల్ల స్వర్గము ప్రాప్తిస్తుంది అని చెప్పి మనకు పెద్దలు భయపెట్టిస్తారు కదా. మరి ఆ విధంగా భయపెట్టించినప్పుడు నేను పాపం చేయొద్దు, పుణ్యం చేసి పుణ్యం సంపాదించుకుంటే నేను స్వర్గం పోతాను, ఆ స్వర్గం లోపల నాకు పుణ్యలోకాలకు పోతాను అనేటువంటిది మనకు ఆ భావాన్ని పెద్దలు తెలియజేస్తారు కదా. మరి అవి దేనివల్ల వస్తున్నది ఇక్కడ అంటే ఆ ఎరుక చేతనే పుణ్యం అనేటువంటిది, పాపం అనేటువంటిది. కాబట్టి పాపం అనేటువంటిది ఇనుప సంఖ్యలు, పుణ్యము అనేటువంటిది బంగారు సంఖ్యలు. కాబట్టి రెండు కూడా సంఖ్యలే. కాబట్టి ఇవి రెండు కూడా మరి నువ్వు చేసేటువంటి పుణ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నదో నువ్వు సంపాదించుకొని డబ్బు బాగా మరి అక్రమార్కంగా సంపాదించుకొని అందరినీ గుండ్లు కొట్టి అందరి దగ్గర దోసుకొని సంపాదించుకున్నటువంటి ధనము ద్వారా మళ్ళీ నీవు నేను పుణ్యలోకాలకు పోయి తీర్థయాత్రలకు పోయి నేను దాన పుణ్యాలు చేస్తాను, నాకు పుణ్యం వస్తుంది అనేటువంటి మాట అది ఎంతవరకు సమంజసము అని అంటే మరి దానివల్ల పాపం వస్తుంది, పుణ్యం అనేటువంటివి రెండు వస్తువులు దాని అందే ఉన్నవి. కాబట్టి అవి అన్నీ ఏది చేస్తుంది ఇక్కడ అంటే ఎరుక. కాబట్టి ఈ పాపపుణ్యములు భువి ప్రాపించును ఎరుక చేత భ్రమసిన వారిన్. ఈ ఎరుకనే ఈ ద్వంద్వరూపముగా ఉండి ఇది పుణ్యం అనుకొని పుణ్యం చేస్తుంది, పాపం అనుకొని పాపం చేస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా చేసేటువంటి వ్యవహారం అయితే ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ మరి ఆ యొక్క పరమాత్మ తత్వాన్ని తెలుసుకొనక ఆ యొక్క గురువు గారి దగ్గర ఎప్పుడైతే చేరి మనం గురుపదేశం పొంది ఒక గురుధర్మ మార్గంలో ప్రయాణం చేస్తున్నామో ఆ ప్రయాణం చేసేటువంటి సమయంలో మరి ఇక్కడ పరిపూర్ణ బోధ ఎవరు ఇక్కడ అంటే ప్రాపింప వెరక విడిచిన తాపస్సులను చిత్తమందు తగదెలుసుకొనుమి అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇవి ప్రాపింపవు ఎరక చేత ప్రాపింప వెరక విడచిన తాపస్సులను చిత్తమందు తగదెలుసుకొనుమి అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ తాపస్సులు అంటే ఎవరు అంటే ఈ ఎరక విడిచినటువంటి వారు తాపస్సులు. అంటే ఎరక విడిచినటువంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు ఇక్కడ అంటే పరిపూర్ణ గురువు వలన పరిపూర్ణ బోధ ద్వారా ఈ యొక్క పరిపూర్ణము ఉన్నది, ఈ ఎరక లేనిదని ఎప్పుడైతే దృఢం చేసుకుంటున్నారో ఆ విధమైనటువంటి యొక్క పరిపూర్ణ భావాజ్ఞులే ఇక్కడ ఎరుకను విడిచినటువంటి తాపస్సులు. అంటే ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారు మరి అంటే ఇతరుల వలనే పనులు చేస్తూ ఉంటారు కానీ ఈ పుణ్యపాపములను ఆశించి చేయరు. ఎందుకనంటే తాను కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఈ జీవన కర్మని ఆచరిస్తాడు. కాబట్టి అతనికి ఆ గురువు ఒక కరుణ చేత గురు కరుణ వలన ఉపదేశము పొంది ఉన్నది పరిపూర్ణమే అందు నాకు మూలము గాని స్థానము గాని లేదనేటువంటి భావములో మరి పుణ్య పాపములను ఆశించక కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిలో జీవనాన్ని గడుపుతాడు. కాబట్టి అతనికి ఈ పుణ్య పాపములు అనేటువంటివి పరిపూర్ణ భావజ్ఞులకు అవి అంటవు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎరక విడిచిన తాపస్సులను మరి ప్రాపింపవు. కాబట్టి ఎరక లేనిది అని ఎప్పుడైతే అర్హతపరుచుకున్న వారు పరిపూర్ణ భావజ్ఞులు, వారికి ఇవి పుణ్యపాపములు అనేటువంటివి ప్రాపింపవు. కాబట్టి ఆగామి బోధలెస్సగా వినుమి అంటున్నాడు. కాబట్టి ఇక ముందు జరుగు విచారణ ఏదైతే ఉన్నదో స్పష్టముగా తెలుసుకొనుమి. జరగబోయేటువంటిది ఏదైతే ఉన్నదో, ఇక ముందు జరుగనేటువంటి విచారణ ఏదైతే ఉన్నదో ఆగామి అనేటువంటిది లేక చేసుకునేటువంటి వాళ్ళే ఇక్కడ పరిపూర్ణ భావజ్ఞులు అని మనకి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. ఇంకేమంటున్నాడంటే, పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపో జ్యోతిని ప్రత్యాగాత్మాని మధిలోన తగదెలుసుకొనుమి, ఆగామి బోధను లెస్స వినుమి అని అంటున్నాడు. అంటే పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైనటువంటిది అది ప్రత్యేగాత్మ. అంటే పాపాలలో అంటే ఈ కన్ను గుడ్డులో ఉన్నటువంటిది, కంటి పాపలో ఉన్నటువంటి గుడ్డులో ఉన్నటువంటిది, అది శుద్ధ స్ఫటిక సన్నిభమైనటువంటిది, స్వచ్ఛమైన కాంతితో ప్రకాశించేటువంటిది ఆపోజ్యోతి అనేటువంటిది అది ప్రత్యేగాత్మ. ప్రత్యేగాత్మ అంటే అది లోన ప్రత్యేగాత్మ, ప్రత్యేక ఆత్మ, అది లోన ప్రకాశించేటువంటిది. లోన ప్రకాశించేటువంటిది అంటే ఈ యొక్క ఏ 24 తత్వాలు అయితే ఉన్నాయో ఆ 25 తత్వాలకు కూడా అది అన్ని ఆ 25 తత్వాలలో ప్రకాశించేటువంటిది అది ప్రత్యేగాత్మ స్వరూపము, అదే ఎరుక. కాబట్టి ఆ ఎరుక ఎప్పుడైతే అది శుద్ధ స్ఫటికాకారముతో ప్రకాశించున్న ఆపోజ్యోతినే ఆ ఎరుకాను శబ్దమునకు వస్తువుగా ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో మరి అది ప్రత్యేగాత్మయని, మరి ఈ శరీరముతో అది నశించిపోయేదని ఎప్పుడైతే నీవు గురుముఖత తెలుసుకుంటున్నావో, ఈ రెండు గంత గుర్తెరిగే శరీరము, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు కాబట్టి ఇది నశించిపోయేటువంటిదని ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, మరి నశించిపోయేటువంటి నీకు ఈ యొక్క పాపపుణ్యములు అనేటువంటివి వాటి వలలోపట పడి మరి ఈ జనన మరణాలు అనేటువంటివి, సుఖ దుఃఖములు అనేటువంటివి ఈ చిత్తములో తగదెలుసుకొనుమి. ఆ చిత్తం అనేటువంటి లోపట ఆ ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నీవు ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, ఎరక లేని లేదనేటువంటి భావాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో, అందుకొరకు వేమన ఏమన్నాడంటే, ఎరకలేని వానికి ఏ కీడు లేదయా విశ్వధాభిరామ వినురవేమ అని అన్నాడు. ఎరకలేని వానికి ఏ కీడు లేదయ విశ్వదాభిరామ వినురవేమ. ఎరకలేనటువంటి వానికి కీడు ఎక్కడుంటుంది అంటే పాపపుణ్యములు అనేటువంటివి వారిని ప్రాపింపవు. కాబట్టి అలాంటి యొక్క విధానాన్ని, జీవన విధానాన్ని నీవు గడుపుమని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.